ఫ్రెండ్స్, ఇది ఒక డెత్ ప్లేస్ అండ్ వేల సంఖ్యలో జనాలు ప్రాణాలను కాపాడుకోవడం కోసం పరిగెడుతూ ఉంటారు. అండ్ దీనిని నరకం అని కూడా అంటారు. భూమి మీద బ్రతికి ఉన్నప్పుడు ఎవరైతే చేయకూడని తప్పులు చేస్తారో వాళ్ళని ఈ ప్లేస్ కి తీసుకొని వచ్చి పడేస్తారు. అండ్ ఎవరైతే ప్రాణాల కోసం ఈ నీళ్ళలోకి దూకేస్తారో నీళ్ళలో ఉండే పిరానా చేపలు వీళ్ళని చీల్చేసి తినేస్తాయి. అయితే ఈ వ్యక్తి చనిపోక ముందు ఒక ఫైర్ మ్యాన్ గా పనిచేసేవాడు. అండ్ ఈ వ్యక్తి ఎన్నో సార్లు ఎంతో మంది ప్రాణాలను కాపాడతాడు. అది చూసి నరకంలో ఉండే రాణి కూడా ఇతన్ని చూసి మెచ్చుకుంటుంది. అండ్ ఇలా అడుగుతుంది, ఎందుకని నువ్వు మనుషుల ముందు అంత మంచిగా ఉన్నావు అని అడుగుతుంది. అది విని ఈ వ్యక్తి డబ్బుల కోసం చేశాను అంటాడు. అది చూసి నవ్వుతున్న రాణి ఒక్కసారిగా కోప్పడుతుంది. ఎందుకంటే నరకంలో డబ్బులకు విలువ లేదు. అండ్ ఎవరైతే డబ్బుల కోసం ఆశపడతారో వాళ్ళకి శిక్ష వేయడం జరుగుతుంది. అండ్ ఈ వ్యక్తిని నీళ్ళలోకి వదిలేస్తే ఈ వ్యక్తి వచ్చి ఇతన్ని కాపాడతాడు. అండ్ రాణితో ఇతని జీవితాన్ని మళ్ళీ ఒకసారి చెక్ చేయమని చెప్తాడు. నిజానికి ఈ వ్యక్తి రోజు మొత్తం మీద 5 పనులు చేయాల్సి వస్తుంది. మార్నింగ్ హోటల్లో పని చేస్తాడు, తర్వాత ఇంటింటికి వస్తువులు డెలివరీ చేస్తాడు. అండ్ పబ్లిక్ టాయిలెట్స్ ని క్లీన్ చేసి రాత్రి అంతా డ్రైవింగ్ చేస్తాడు. అండ్ ఇదంతా చేసిన తర్వాత టైం ఖాళీ ఉన్నప్పుడు పడుకునేవాడు. ఎందుకంటే వీళ్ళమ్మ హెల్త్ అస్సలు బాగుండేది కాదు. అండ్ చిన్న కొడుకు చదువుకునేవాడు. అందుకే ఇతనికి డబ్బులు చాలా అవసరం. అది విని ఈ రాణి ఏం చేసిందో చూసే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఈ రాణి ఇవన్నీ చూసిన తర్వాత ఈ వ్యక్తిని స్వర్గానికి పంపిస్తుంది.